Hello friends, welcome back to our channel. మన ఛానల్లో కుకింగ్తో పాటు పూజా Videos అయితే అప్లోడ్ చేస్తున్నాం కదా. పూజా Videos కి చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ముందుగా thank you అందరికీ. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని Videos మీకోసం నేను చేస్తాను. ఈరోజు మార్గశిర మాసం గురువారం రెండో వారం మా ఇంట్లో పూజ అయితే ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను దేవుడి సామాన్లన్నీ కూడా బుధవారం రోజే క్లీన్ చేసేసుకుంటున్నాను. లాస్ట్ Videos లో నేను చెప్పినట్టు శనివారం క్లీన్ చేసుకునేదాన్ని. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత అన్నట్టు మార్గశిర మాసంలో గురువారాలకి చాలా ప్రత్యేకత అయితే ఉంది. గురువారంని లక్ష్మీవారం అని కూడా అంటారు. కాబట్టి గురువారం రోజు పొద్దున్ననే మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా ఈ గురువారం రోజు ఐశ్వర్య దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిదైతే జరుగుతుంది. మార్గశిర మాసం అనే కాదు, మన హిందూ ధర్మంలో ఒక్కో మాసంలో ఒక్కొక్క వారాలు అయితే చేసుకుంటాం కదా. శ్రావణ మాసంలో సోమవారాలు, శనివారాలు, శుక్రవారాలు చేసుకుంటాం కదా. అదేవిధంగా నేను ఈసారి మార్గశిర మాసంలో గురువారాలు పూజ చేసుకున్నాను. నా పూజ Videos మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. పూజా విధానంలో ఏమైనా మార్పు చేసుకోవాలంటే కూడా మీరు చెప్పండి, నేనైతే మార్పు చేసుకుంటాను. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు ఈ సంవత్సరం మార్గశిర మాసం పూజ చేసుకోలేకపోతే ఇంకా 2 వారాలు ఉన్నాయి కదా, అప్పుడైనా ప్రయత్నించండి. లేకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మార్గశిర మాసం గురువారాలు పూజ చేసుకోండి. ఖచ్చితంగా మంచి జరగాలని కోరుకుంటాను. నాతో పాటు మీ అందరికీ మంచి జరగాలని నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please do subscribe for more videos.